ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి EGG లేకుండా EGG OMELETTE. సో ఏ విధంగా అనేది చూసేద్దాం ఇప్పుడే ఇంకా మరి. సో నిజంగానే ఇది OMELETTE టేస్ట్ వస్తుందండి. నాకు ఇది ఒకరు చెప్పారు, ట్రై చేశాను, కానీ చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఏం లేదండి, చాలా సింపుల్. ఒక 2-3 స్పూన్స్ మైదా, ఒక 2 ఏ స్పూన్ తోటి అయితే మనము మైదా పిండి తీసుకుంటామో అదే స్పూన్ తోటి శనగపిండి తీసుకోవాలండి. తీసేసుకొని అందులో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ వేసుకోవాలి. కావాలనుకుంటే కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కొంచెం ఇంకా ఏమైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకన్నా అంటే నేను ఇంక ఎక్స్ట్రా ఏం వేయలేదండి, ఎందుకంటే మనకు అది OMELETTE టేస్ట్ తెలుస్తుందా లేదా అని చెప్పేసి నేను ఇంక ఎక్స్ట్రాస్ ఏం వేయలేదు. మనం కామన్గా ఆమ్లెట్లో మిర్చి, ఆనియన్ అవి వేసుకుంటాం కదా, అలానే వేసేసాను అన్నమాట. సో కొన్ని కొన్ని వాటర్ పోసేసుకుంటూ కలిపేసుకోవాలండి పిండిని జారుడుగా. మనము దోశ పోసుకోవడానికి ఏ విధంగా అయితే పిండిని రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసేసుకోవాలన్నమాట. సో తర్వాత ఇంకా ఏముందండి, పెనం అనేది వేడైపోయాక ఈ కలుపుకున్న మిక్సర్ అంతా మనము దానిపైన పోసేయాలి. కాకపోతే ఏంటి అంటే ఒక చిన్న టిప్, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేయాలి. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు రాలేదు, సో సెకండ్ టైం పోసినప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఏంటి అని అంటే శనగపిండి వేస్తాం కదా, శనగపిండి అండ్ మైదాపిండి కదా, సో కొంచెం అటే గట్టిగా అన్నట్టుగా అంటుకుపోయినట్టుగా ఉంటుంది మనకి, దోశ అనేది అది రాదు అన్నమాట. సో అందుకని చెప్పేసి ఆయిల్ అనేది ఎక్కువగా వేయాలి. వేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కావాలనుకుంటే లిడ్ పెట్టవచ్చు, లేదంటే లేదు. ఇంకా నేను దోశ అనేది ఒక సైడ్ కాలిపోయాక ఇంకొక సైడ్ వేసేసాను అన్నమాట. ఎందుకంటే మనకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా చాలా చక్కగా కాలాలి కదా, అప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుంది. సో మనకి ఇంకా టేస్టీ టేస్టీ EGG లేకుండా OMELETTE అనేది రెడీ అయిపోయింది. సో చూడండి, ఇంకా లోపల అయితే మామూలుగా దోశ లాగానే కనిపిస్తుంది, బట్ టేస్ట్ వచ్చేసి సేమ్ మనకి OMELETTE టేస్ట్ లాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.